Hi, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం క్రిస్పీగా టేస్టీగా ముందుగా గారెలు చేసేసుకొని దానికి బెల్లం పాకం పట్టించి బెల్లం గారెలు అయితే చేసేబోతున్నాను నేను. మీకు కూడా ఇలాగే సాఫ్ట్ అండ్ క్రిస్పీగా మంచి స్ట్రక్చర్తో బెల్లం గారెలు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ముందుగా అయితే నేను పప్పుని ఫోర్ అవర్స్ నానబెట్టేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా రుబ్బేసుకుంటున్నాను. ఇక్కడ చూసారంటే నేను ఎక్కువగా వాటర్ కూడా యాడ్ చేయకుండా రుబ్బుతున్నాను కదా. గారెలకి మనం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుందన్నమాట ఇలా వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా గట్టిగా రుబ్బుకోవడం వల్ల. నెక్స్ట్ అయితే మనం ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కంప్లీట్ హీట్ అయిన తర్వాత ఇలా మన వాటర్లో మన చేయి డిప్ చేయడం వల్ల ఏంటంటే ఆ పిండి అనేది మన చేతికి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇలా చేతితోనే వేసేస్తాను. చాలామందికి ఇలా అలవాటు ఉండదు కదా, వాళ్ళు కవర్తో కూడా వేసుకోవచ్చు. బట్ నాకైతే అలవాటు కాబట్టి నేనైతే నా చేతితోనే వేసేస్తున్నాను. చాలా సింపుల్, ఏం కాదు. ఎప్పుడు కూడా మీరు ఏమైనా వేసేటప్పుడు ఆయిల్లో దగ్గరికి ఉంచి వేయండి, పైనుంచి వేయొద్దు. And take care. Next అయితే గారెలు ఇలా రెడీ అయిపోయాయి కదా, మనం పాకం పెట్టేసుకుందాం. పాకానికైతే నేను హాఫ్ కిలో పప్పు కాబట్టి నేను పావు కిలో బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని జస్ట్ బెల్లం తడపాలి అంతే, తడిసేలాగా వాటర్ యాడ్ చేసేసుకొని మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ఉండాలి పాకం. పాకం అయితే కంప్లీట్గా థిక్ అయిపోవాలన్నమాట. అంటే మనం వాటర్లో వేస్తే అది ఉండలాగా రావాలి. That's correct consistency అన్నమాట. నెక్స్ట్ అయితే మనం చేసిన గారెలు వేసేసుకొని ఇలా కుదుపుకుంటాం కదా, మా సైడ్ అయితే ఇలా కుదుపుతాం కాబట్టి వీటిని కుదుపు గారెలు అని కూడా అంటారు. మీ ఊరిలో ఎలా అంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. But very tasty and simple recipe బెల్లం గారెలు. మీరు కూడా ట్రై చేయండి. Please do subscribe.